హలో! హాయ్! అందరికీ గుడ్ మార్నింగ్. ఇది మండే రోజు మార్నింగ్ వ్లాగ్. సండే అంతా కూడా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉండి నైట్ టెన్ థర్టీ ఆ టైంకి అయితే మేము మా ఇంటికి వచ్చాము. సో, చాలా టైర్డ్ అయిపోయాం కాబట్టి ఇల్లు చాలా చిందరవందర ఉన్నా సరే సర్దుకున్నా నేనైతే పడుకోపోయాను. ఇంక మార్నింగ్ లేచి చూసేసరికి ఎక్కడ పనులు అయితే అక్కడే ఉన్నాయి. పనులు పెట్టుకొని ఆ నైట్ ఎందుకు పడుకున్నాను అబ్బా అన్నట్టు అనిపించింది. ఇంకా పనులైతే అన్నీ స్టార్ట్ చేస్తున్నాను. అన్ని పనుల కన్నా మస్ట్ అండ్ should ఏదైనా ఇంపార్టెంట్ ఉంది అంటే అది నాకు ఓన్లీ కిచెన్ సెక్షనేనండి. ఎందుకంటే కిచెన్ అంటే నాకు అంత ఇష్టము. స్టవ్ నీట్‌గా ఉండాలి. నెక్స్ట్ కిచెన్‌లో పోపుల డబ్బాలు అవన్నీ రిమైనింగ్ అంతా కూడా. అందుకని ఈ బట్టల పని చాలా పెద్దదైనప్పటికీ కూడా నేను ఇక్కడ కిచెన్ సర్దేద్దామని ఈరోజు డిసైడ్ అయిపోయి కిచెన్ అయితే సర్దుతున్నాను. మా పాత ఇంటి కిచెన్ అయితే చాలా చిన్నది. యాక్చువల్‌గా నేను అడ్జస్ట్ అయ్యి ఉండలేకపోయాను. కానీ తప్పలేదు. కానీ ఇల్లు అయితే నేను చూస్ చేసుకున్నదే. మస్ట్ అండ్ should ఏదైనా చూసాను ఇంట్లో అంటే ఫస్ట్ అయితే కిచెన్నే చూస్తాను. కిచెన్ నాకు కన్వీనియంట్‌గా ఉందంటే ఇంక నాకు ఆ ఇల్లు అయితే నచ్చేసినట్టే. రిమైనింగ్ ఇల్లు ఎంత చిన్నదున్నా పర్వాలేదు. కిచెన్ మాత్రం కొంచెం సరిపోవాలి నాకు, బాగుండాలన్నమాట. ఎప్పుడు కూడా యూట్యూబ్‌లో వీడియోస్ చూడడమే కానీ యూట్యూబ్‌లో వీడియోస్ అప్లోడ్ చేయడం ఎంత కష్టమని నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నాకే నాకు తెలుస్తుంది. యాక్చువల్‌గా వీడియో తీయాలన్నా అదేదో మొహమాటం అనిపిస్తుంది. బయటికి వెళ్ళేటప్పుడు తీయాలన్నా తోటి మనుషులు ఉంటున్నారు, ఏంటి వీళ్ళు వీడియోలు తీస్తున్నారు అనేటట్టు చూస్తున్నారనమాట. సో చా
చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఇంక ఈ వీడియోనైతే అప్లోడ్ చేస్తానా, ఇంకా వైటీ స్టూడియోలోని అలా చూస్తూనే ఉంటాను. సబ్స్క్రైబర్స్ ఎవరైనా పెరిగారా, వ్యూస్ ఎంత వచ్చాయి, అవి పెరగవు, వ్యూస్ అంత రావు. బట్ ఏంటంటే చెయ్యాలి కదా, ఇంకా నాకన్నా కష్టపడి అప్లోడ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. మనం అలా చేస్తూ ఉంటే మనవి చూడ్డానికి కూడా ఇష్టపడుతూ ఉంటారనమాట ప్రజలు. సో కష్టానికి తగ్గ ఫలితం ఎప్పటికైనా ఉంటుందని నేను అనుకుంటున్నాను. కొంత ఈ వీడియోని ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే ప్లీజ్ కొంత అయితే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా లైక్ అయితే ఇవ్వండి. ఇంకా చెప్పాను కదా నాకు కిచెన్ వేర్ అంటే చాలా ఇష్టమని. యాక్చువల్లీ ఇంకా చాలా సామాన్లు కొనుక్కోవాలి నేను. సిల్వర్ సామాన్లు, స్టీల్ సామాన్లు, ఇత్తడి సామాన్లు, ఎవరికి ఇష్టం లేనివన్నీ కూడా నాకే ఇష్టం ఉంటాయి. ఎందుకంటే కిచెన్ వేర్లో సామాన్లు ఎంత ఉంటే అంత బాగుంటుంది అనమాట ఇల్లు.
త్వర త్వరగా చేస్తున్నాను ఇక్కడ పనులైతే, ఎందుకంటే మా పాప లేస్తే అస్సలు పనులు కాదు కదా, నన్ను ఇంచు కూడా కదలనివ్వదు, అలా దాని దగ్గరే కూర్చోమంటదనమాట. అందుకనే గబగబా చేస్తున్నాను. ఇంకా మా పక్కింటి అమ్మాయి అంటుంది, ఇలా ఇంట్లో ఉన్న వీడియోసే కాకుండా బయటికి వెళ్ళినవి ఏవైనా ఉంటే అవి కూడా అప్లోడ్ చేయొచ్చు కదా, చూస్తాము అనేటట్టు తను చెప్తుందనమాట. సో బయటికి వెళ్ళేటప్పుడు వీడియోస్ అప్లోడ్ చేయాలంటే మనకి ఎవరైనా ఒకరు వీడియో కంపల్సరీ తీయాలన్నమాట. మా హస్బెండ్ కొంత చిరాకు పడిపోతారు, తనకి నచ్చదనమాట బయటికి వెళ్ళేటప్పుడు ఈ వీడియోస్ ఫొటోస్ అలాంటివి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం. కొంత అడగమంటుంది మా హస్బెండ్కి అయితే అడుగుదాం, నెక్స్ట్ టైం నుండి ట్రై చేస్తాను డెఫినెట్లీ.
ఈరోజు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్కి వెళ్ళాలి కానీ చాలా వన్ ఇయర్ అయిపోతుంది, ఇంతవరకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్ తీసుకోలేదు. ఈరోజు ఎలా అయినా వచ్చేస్తే అబ్బా టెన్షన్ తీరిపోద్ది. మెయిన్ మాది డేట్ ఆఫ్ బర్త్ వచ్చేది కానీ డెత్ సర్టిఫికెట్లో అక్కడే, బర్త్ సర్టిఫికెట్లో అక్కడే. కేజీహెచ్ కదా, కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంది. గోసాల్లో అడ్మిట్ అయినా బాగుంది అనిపిస్తుంది. గోసాలు అనుకో ఓన్లీ బర్త్ వాళ్ళే, సో ఇచ్చేస్తారు. కేజీహెచ్ అన్నిటికన్నా పెద్దది, ప్రాసెస్ ఎక్కువ. లైన్ ఎంత లైన్ ఉంటుందిరా బాబోయ్. అందుకే నన్ను రావద్దనేసి మా ఆయన. తను వెళ్తున్నారు చూడండి.
కానీ చాలా కష్టం ఒక వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే. ఈ వీడియోలన్నీ కలుపుకోవడం ఒక ఎత్తు అయితే, మనకి అందులో ఏది పర్ఫెక్ట్ అనేది చూస్ చేసి సెలెక్ట్ చేసుకొని దాన్ని ఒక పక్క ఉంచి మళ్ళీ ఇంకొక ముక్క అలా మొక్క మొక్కలు కలిపి ఎడిట్ అనేది చాలా కష్టం అనిపిస్తుంది. సింపుల్గా చూసి ఇంకా వెళ్ళిపోయేదాన్ని, అనదర్ ఇంకా వేరే వీడియో చూసేసేదాన్ని అనమాట. మ్యాక్సిమం నేను చూసే వీడియోస్ అన్నీ విలేజ్ స్టైల్ వీడియోస్ ఎక్కువ చూస్తాను యూట్యూబ్లోని, నాకు అవే ఇష్టం అన్నమాట. కర్రల పొయ్యిల మీద వండినవి, నెక్స్ట్ మట్టి గడపలు లాంటివి, పేళ్ళు కలాపులు చల్లినవి, అలాంటి వీడియోస్ పెడతారు. అలాంటివి అయితే ఎక్కువ ఇష్టంగా చూస్తానన్నమాట. ఇంక ఇక్కడ అయితే పాపకి వేడి నీళ్ళు పెట్టేసి నెక్స్ట్ దానికి ఇడ్లీలోకి పాలతో పెడుతున్నాను. చట్నీ కారంగా ఉంటుందని తినడం లేదు, సో పాలతోనే ఇడ్లీ పెట్టేస్తున్నాను. దాని వేడి నీళ్ళు కాస్త దాని బాటిల్కి ఫిల్ చేసి ఇచ్చేస్తే అది తాగేస్తుంది. అది లేచేలోపు దానికి కావాల్సినవన్నీ రెడీ చేసి ఉంచేస్తే అది దానికి ఏదో ఒక న్యాయం అయితే చేస్తుంది, న్యాయము చేస్తుంది, అన్యాయం కూడా చేస్తుంది. ఈ మధ్య
తింటున్న ప్రతిదీ కూడా కక్కేస్తుంది. ఎంతో కష్టపడి పెడతాను, తీరా అదైతే కక్కేస్తుంది. చాలా ఆ టైంలోని రోజంతా ఎంత పేషెన్సీతో చూస్తానో, నేను అంత కష్టపడి పెట్టింది కక్కేస్తే నాకు అంత బాధ అనిపించేస్తుంది. చాలా గట్టి కొట్టేస్తాను. ఆ టైంలో ఏటవుతుందో కూడా నాకు తెలీదు, మైండ్ అంతా అదోలా అయిపోద్ది. ఇంక నేను ఎంత కష్టపడి పెట్టాను, ఎంతో కష్టపడి పెట్టాను, ఇదేమో కక్కేసింది అని. ఎవరైనా ఒక సపోర్టర్ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంక ఈ వీడియోస్ అప్లోడ్ చేయడానికి రీజన్ ఏంటంటే నేను ఇంక ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను. అంటే ఎలా ఎడిట్లు ఎలాగా నాకు యాక్చువల్గా ఏం తెలియదు అనమాట. సో ఒక్కొక్కటిగా నేర్చుకొని ఇక్కడ వీడియోస్ అయితే ఎన్ అంటే ఇప్పుడు అలా అలవాటు అయితే ఇంకా ఇక మీదట అయితే లాంగ్ వీడియోస్ బాగా అప్లోడ్ అయితే చేస్తాను. కంపల్సరీ చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అందరూ ఈ లాంగ్ వీడియోస్కి ఒక్కొక్కరు అయితే ట్వంటీ మినిట్స్ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు. ఇంత వాయిస్ ఓవర్ ఎలా ఇస్తారు? మా ఆయన అంటారు నువ్వు న్యాచురల్గా ఎలా ఉంటావో అలా మాట్లాడేసే అంటే, ఇంట్లో గోలలు బట్టి అంత వినిపించడం లేదు. అందరూ ఎలాగా దాన్ని పెడుతున్నారో నాకైతే తెలీదు. సో అదైతే కొంత ఇబ్బంది అనిపిస్తుంది. ఇప్పుడు నాది నైన్ మినిట్ వీడియో అయినా సరే వాయిస్ ఓవర్ ఎక్కువలా అనిపిస్తుంది. మరి అంతసేపు ఏదో ఒక టాపిక్ చూసే వాళ్ళకి కూడా కొంత బోరింగ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం కొంచెం షార్ట్ చేసి పెడదాము. ఈసారికి ఇంకా ఎడిట్ చేసేంత ఓపిక కూడా లేదనమాట. ఎందుకంటే నిన్న నిన్న తీసిన వీడియోస్ ఇంకెంతవరకు కూడా అప్లోడ్ చేయలేదు, అంత ఆలస్యం అయిపోతుంది. ఎందుకంటే నాకు అవ్వదు, బట్ అనకండి, అవ్వలేనప్పుడు ఎందుకు వీడియోస్ అప్లోడ్ చేయడం అని ఏదో ప్రయత్నిస్తున్నాను, ఏదో చెయ్యాలని. సో అందుకని ఇక్కడ మా పాప బట్టలు అయితే ఉతికేస్తున్నాను అనమాట. అది గట్టిగా మాపుతుంది బట్టలు అయితే, ఇంకా దాన్ని ఉతికేసి ఇంక ఇవన్నీ జాడించేసి అండేసేసరికి నాకైతే ఈవినింగ్ అయిపోవచ్చు మేబీ. ఎందుకంటే ఏడుస్తున్నప్పుడు ఎత్తుకోవాలి, మళ్ళీ పని చేయాలి.
మోక్ష లేమ్మా లే, తొమ్మిదిన్నర అవుతుంది టైము. ఓయ్, కరెంటు బిల్లు ఐదు వందలు వస్తుందమ్మా నెలకి. రెండు ఫ్యాన్లు వేసి చక్కగా బొజ్జుంటున్నావు. ఈ నెల ఎంత వచ్చింది? నాలుగు వందల డెబ్బై ఏడు రూపాయలు వచ్చింది కరెంటు బిల్లు. లేమ్మా లే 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 వచ్చి వచ్చి అమ్మ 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 అమ్మ. టేబుల్ ఫ్యాన్ కట్టేద్దామా? అలా తిరుగుతూనే ఉంటది. కట్టేద్దామమ్మా టేబుల్ ఫ్యాన్ కట్టేద్దామే. టేబుల్ ఫ్యాన్ ఇది నా బంగారం, నా బంగారు కొండ, నా వజ్రాల మూట. తలకు ఆయిల్ పెట్టేస్తాను, చిన్న పిలకేసేస్తాను, ఇడ్లీ తినేసి స్నానం చేసేస్తే బొజ్జపోద్ది మళ్ళీ. నా మోక్ష మా మమ్మ నిద్ర తేరలేదు. పదకొండు వరకు పడుకుంటావా లేకపోతే? తాగు మోక్ష, తాగి నీ వాటర్ తాగి. Good girl.
No outside. Yesterday festivals.
You can also make uh, get ready with me videos. Like some people are now, if they are going outside, they will make videos, get ready with me to go hospital. So I with this I do. No, huh, you can like you can that another blog and you can.
So, మీకు కూడా అర్థమైపోయే ఉంటది మా పక్కింటి అమ్మాయి ఏం చెప్తుందో. యాక్చువల్‌గా నాకంత ఫ్లూయెంట్‌లీ ఇంగ్లీష్ రాదు కానీ తను చెప్పేది నేనైతే అర్థం చేసుకోగలను. ఈరోజు ఆఫ్టర్‌నూన్ లంచ్ వచ్చేసి ములంకాడ టమాటీ కర్రీ. ఇంతేనండి ఈరోజుటి వ్లాగ్ అనమాట. Long video. Bye.